ఆర్మూర్ పట్టణంలోని గత కొంతకాలంగా అనుమతులకు విరుద్ధంగా డబ్బులు తీసుకొని మున్సిపల్ వార్డ్ కౌన్సిలర్లే ముందుండి ఒక్కొక్క ఇంటి నిర్మాణం కోసము 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు తీసుకొని అక్రమ నిర్మాణాలు చేపడతా ఉంటే, పాలక వర్గంలో ఉన్నటువంటి ఈ కౌన్సిలర్లే తప్పులు చేస్తూ ఉంటే ఎవ్వరు కూడా అడిగే పరిస్థితులు లేరు. మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద ఏ రకంగా స్పందిస్తారనేది మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. గత కొద్ది రోజుల నుంచి అక్రమ నిర్మాణాలు ఆర్మూర్ పట్టణంలోని విచ్చలవిడిగా కడతా ఉంటే వాటిని అడ్డుకోవాల్సిన మున్సిపల్ కమిషనరే ఇలా ఎలాంటి అనుమతులకు విరుద్ధంగా నిర్మిస్తున్నటువంటి ఇళ్లపై ఎలాంటి కొరడా గుల్పించడం లేదు. అలాగే చూసి చూడనట్టు వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. మున్సిపల్ ఉన్నటువంటి ప్రజల నుంచి గెలిచినటువంటి కౌన్సిలర్లు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇలా ముక్కు విండి ప్రజల దగ్గర వసూలు చేస్తూ ఉంటే ఇలా మున్సిపల్ కమిషనర్ మాత్రం దాని మీద ఎక్కడ కూడా నోరు మెదపడం లేదు. దీన్ని మేము చాలా తప్పుపడతా ఉన్నాము. ఈ కమిషనర్ తీరు కూడా మాకు సరైనది కాదు. తక్షణమే ఇలా అక్రమ నిర్మాణాలకు ఇలా మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ కూర్చొని మరి అనుమతులు ఇస్తా ఉంటే ఇలా ఆయన కమిషనర్ ఏం చేస్తున్నారని మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. తక్షణమే ఎక్కడైతే కాలనీలలో ఉన్నటువంటి ఇల్లు నిర్మాణం చేస్తున్నటువంటి, కొత్తగా ఇల్లు నిర్మాణం చేపట్టే ప్రజల దగ్గర ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయొద్దని చెప్పి మీ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ప్రజలు అలాంటి డబ్బులు అడిగే కౌన్సిలర్ల పేర్లు కనుక మా దృష్టికి తీసుకొస్తే కనుక ఖచ్చితంగా దాన్ని బహిర్గతం చేస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇలాంటి అక్రమాలు ఏ పార్టీ చేసినా మేము సహించబోము. ప్రజలు మిమ్మల్ని ఎంతో నమ్మకంతో, మీ మీద గౌరవంతో మిమ్మల్ని కౌన్సిలర్ ప్రజలు ఎంతో మంది మిమ్మల్ని నమ్మకంతో ఓట్లేసి గెలిపిస్తే మీరు డబ్బులు వసూలు చేస్తారా అని చెప్పని మేము సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. తక్షణమే అక్రమ వసూళ్లు మున్సిపల్ కౌన్సిలర్లు మానుకోకపోతే తగిన బుద్ధి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.